కృప నుండి తొలగిపోయి ఉన్నారు. ఏమైపోతారు? యేసుక్రీస్తు నుండి వేరైపోయి ఉన్నారు. అంటే వీళ్ళు ఏమైపోతారంటే సాతాను సంబంధులుగా మారిపోతారు. మన క్రీస్తు సంబంధులుగా ఉండాల్సింది, అంటే యేసయ్య పిల్లలుగా ఉండాల్సిన మనము ఈ రోజున ఏమైపోతున్నామంటే దేవుడి చెప్పిన మాటను వినకపోవటం ద్వారా. ఏంటి? దేవుడు ఏ మాట అయితే చెప్తున్నాడో ఆ మాట ప్రకారం నువ్వు జీవించకపోవటం ద్వారా ఏమవుతున్నావంటే దేవునికి దూరం అయిపోయి నువ్వు ఎవరి చేతులకు వెళ్ళిపోతున్నావు? సాతాను చేతులకు వెళ్ళిపోతున్నావు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఎవరు అనగా యేసు ప్రభు వారు. ఎవరు? నీతిమంతుడు ఏ ఒక్కడూ లేడు, ఒకే ఒక్క దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన వెంబడిస్తున్న మనము కూడా ఎలాగ తయారవుతాము? నీతిమంతులుగా తయారవుతాం. అర్థమవుతుందా? ఆయన నమ్మి అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడింది. ఏమనుంది? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంట. అబ్రహాముని ఎన్నోసార్లు ఎంతోమంది నీకు కనపడిన దేవుణ్ణి ఎందుకు నమ్ముచున్నావంటే ఆ దేవుడే నిజ దేవుడని నమ్మాడు. అబ్రహాం ఎవరు? బహు విగ్రహారాధికుడు. ఎవరు? అబ్రహాము తండ్రి ఏం చేసేవాడు? విగ్రహాలను అమ్మేవాడు. అలాంటి వాడు ఇప్పుడు ఏమంటున్నాడంటే, నాకు దేవుని స్వరం వినబడింది, ఆయన చెప్పాడు, ఆయన చెప్పినట్లుగా ఒక దేశాన్ని ఇవ్వబోతున్నాడు అని నమ్మి ఏం చేశాడంటే తన అయిన వారిని అందరినీ వదిలిపెట్టి తన భార్యతో తన యొక్క ఆ యొక్క దేశాన్ని వదిలిపెట్టి వేరే దేశానికి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది, నీతిగా ఎంచబడ్డాడు అబ్రహాము. అబ్రహాము ఏ విధంగా నీతిగా దేవుని యొక్క స్నేహితుడిగా ఎంచబడ్డాడు. ఎలా ఎంచబడ్డాడంటే దేవుని మాటకు లోబడిన వాడిగా కనపడుతున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు ఒకటే చెప్తున్నాడు, ఏమంటే నా మాటకు లోబడిన వాడు నా నిజ స్నేహితుడు అంటున్నాడు. నా మాట ప్రకారం జీవించేవాడు నా తల్లి నా తండ్రి అంటున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు ఎందుకని ఆ మాట చెప్తున్నాడు? గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 6వ వచనంలో ఎందుకని చెప్తున్నాడంటే, ధర్మశాస్త్రము యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నానని సున్నతి పొందిన ప్రతి మనుషుడు నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. ఇక్కడ ఆచరింపాలి, లోకములో ఆచారాలు కాదు. ఇక్కడ దేవుని చెప్పిన మాట ప్రకారం జీవించడమే ఒక ఆచారం. ఆదివారం విశ్రాంతి దినము దేవుని మందిరాన్ని ఉల్లంఘించకూడదు.
దేవుని వాక్యము చెప్తున్నప్పుడు నీవు దేవుణ్ణి విడిచిపెట్టి అటు ఇటు తిరగడానికి కాదు. దేవుడు చెప్పిన ప్రకారం ఏంటంటే నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి ఆయన వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా నీవు ఏమైనా తప్పులు చేసి ఉంటే సరిచేసుకోవాలి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది మాట ఒక్కటే, కృప. ఏమైపోతావంటే దేవుని కృపను తొలగిపోయి శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావు. తల్లిదండ్రులు దేవుడు సన్మానించమంటే దేవుని లేఖనములో రాయబడి ఉందంటే ఈ రోజున తల్లిదండ్రులు సన్మానించలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. దీని అంతటికి కారణం ఏంటంటే దేవుని మాటను నువ్వు విడిచిపెట్టేశావు. అందుకే నువ్వు ఏమైపోతున్నావు, శ్రమల పాలైపోతున్నావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్నాడు, నీలో కృప పోగొట్టుకుంటున్నావు, నీవు కృపను పోగొట్టుకుంటున్నావు. దేవుని మాట వినక ఈ రోజున సమాజం అంతా ఏమైపోతుందంటే కృపను పోగొట్టుకుంటుంది. దేవుని మాట అసలు వినకపోవటం ద్వారా కృపను పోగొట్టుకుంటున్నారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మరొక విషయం ఏలననగా, మనము విశ్వాసము గలవారమై నీతి కలుగు నిరీక్షణ సఫలమగిన ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాం. ఎవరి కోసం ఎదురు చూస్తున్నాము? విశ్వాసము ద్వారా దేవుని కోసం ఎదురు చూస్తున్నాం. శరీరం బలహీనమే, కానీ ఆత్మ ఎవరి కోసం ఎదురు చూస్తుంది? ఎవరైతే దేవుని మందిరానికి వెళ్తున్నారో, దేవుని వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవిస్తున్నారో వారి ఆత్మ ఎవరి కోసం ఎదురు చూస్తుందంటే దేవుని కోసం ఎదురు చూస్తుంది, దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తుంది. కానీ శరీరం ఏం చేస్తుందంటే దేవుని మందిరానికి కూడా వెళ్ళటానికి ఇష్టపడదు. దేవుని మందిరంలో ఒక 5 నిమిషాలు మోకరించడానికి కూడా ఇష్టపడదు. దేవుని వాక్యాన్ని వినేటప్పుడు ఎంతసేపు ఈ వాక్యం ఎంతసేపు చెప్తా ఉంటారని దైవసేవకులు దూషించేవారిగా ఉంటున్నారంటే వీరి శరీర సంబంధికులు, వీరి సాతాను సంబంధికులు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఆత్మ నీలో ఆత్మ లేనివాడు నా వాడు కాదు. దేవుని ఆత్మ నిరంతరం, దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నిరంతరం దేవునితో గడపాలి, ఏమైనా సమస్యలున్నా దేవునికి చెప్పుకోవాలి అనే మనస్తత్వం వస్తుంది. నీలో దేవుని ఆత్మ లేనప్పుడు ఏమవుతుందంటే దేవుని ప్రార్థన చేయాలన్న ఇష్టపడ, వాక్యం చదవటానికి ఇష్టపడ, ఏ మాత్రం దేవుడి మాట అంటేనే కోపం రగులుతుంది. ఏమవుతుంది? అందుకే దేవుని వాక్యం నువ్వు ఆత్మ ఎదురు చూస్తుందంట, యేసయ్య మాటల కోసం ఎదురు చూస్తుంది. ఏదెను తోటలో అవ్వ ఆదాములు ఉన్నంత వరకు వాళ్ళు ఎవరి కోసం ఎదురు చూసేవాళ్ళంటే ఆ చల్లపూట వేళ యేసు ప్రభు వారి యొక్క మాట కోసం ఎదురు చూసేవాళ్ళంట. ఏం చేసేవాళ్ళు?
దేవుని వస్తున్నాడు అనగానే వాళ్ళు ఒక సంతోషం ఏర్పడి దేవుడితో ఆయన సంభాషిస్తూ, అంటే దేవుడు ఆ రాత్రి తన పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఆనందంతో సంతోషంగా ఉండేవారు. ఎప్పుడైతే దేవుడు వద్దన్న పని చేసినప్పుడు ఏమైపోయారు వాళ్ళు? దేవుడు స్వరం వినగానే భయపడి ఎక్కడ పారిపోయారు? చెట్ల మధ్యకు పారిపోయారు. అంటే వీళ్ళు ఎక్కడికి ఇప్పుడు, వీళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? దేవుని ఆత్మ వీళ్ళలో లేదు, సాతాను ఆత్మ ప్రవేశించింది. కాబట్టి వీళ్ళు ఏమి ఏర్పడింది? భయం ఏర్పడింది. దేవుని ఆత్మ కలిగిన వారు భయం పడరు. దేనికి భయపడతారు? దేవునికి మాత్రమే భయపడతారు తప్ప దేనికి భయపడరు. అందుకే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు కృపను పోగొట్టుకుంటున్నావు, దేవుడితో ఒక గంట గడపలేకపోతున్నావు. అనేక మందితో గంటల తరబడి మాట్లాడతాకైతే సమయాన్ని ఇస్తావు, ఒక గంట దేవుడితో ప్రార్థన చేయలేవు. అదేమన్నంటే నిద్ర వస్తుంది అంటావు, అదేమంటే నీరసం వస్తుంది అంటావు. ఎలా నువ్వు కృపను పొందుకుంటావు? దేవుడు కూడా అలాగే అనుకోండి, ఈరోజు నేను అవసరం లేదులే, రేపొద్దు నువ్వు లేకక్కర్లేదంటే నువ్వేమైపోతావు అప్పుడు చెప్పు? దేవుడు కూడా ఒకవేళ అలా అనుకుంటే ఎంతకాలం నీకు కాపలా కాయాలి, ఎంతకాలం నా దూతలను పంపాలి? ఈరోజు నేను పంపను నీకు, ఈ రాత్రి నేను కాపలా కాయను అనగా నువ్వు తెల్లారేమైపోతావు? చచ్చిపోతావు. దేవుడు ఒకవేళ కంచె తీశాడే అనుకో, సాతాను నిన్ను చంపి ఏం చేస్తుంది? లాక్కెళ్ళిపోతుంది. అన్నీ తెలుసు కానీ తెలియనట్టు నటిస్తున్నాం అంతే. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన ఒక్కసారి ఎంత అనుకుంటాం మన దేవుడి మందిరానికి వెళ్తే, ఎంతసేపు ఈ ప్రార్థనలు, ఎంతసేపు ఈ ఆరాధన, ఎప్పుడు వెళ్ళిపోదాం బయటికి, ఇదే మనసు. కానీ నా తండ్రితో మనసారా మాట్లాడుకోవాలని ఆశ అనేది పుడతలేదు. ఎందుకంటే ఈ రోజున ఏమైపోతున్నారంటే శారీరక సంబంధులు అయిపోతున్నారు. ఏమైపోతున్నారు? సాతానుకు లోబడిపోతున్నారు, సాతాను క్రియలకు లోబడిపోతున్నారు. ఫస్ట్లో మొట్టమొదటిగా దేవుని నమ్ముకున్నప్పుడు గంటల తరబడి దేవునితో ప్రార్థన చేసేవాళ్ళు, దేవునితో ఎంతసేపు అయినా ఆరాధన చేసేవాళ్ళు. ఎవరు తిట్టినా ఎవరు అవమానం చేసినా నా దేవుని ఆరాధిస్తామని ఎంతో ఉత్సాహంతో దేవుని ఆరాధించేవాళ్ళు. నానాటికి అలా అలా ఉత్సాహంతో కొన్నాళ్ళకి ఏమైపోయారు వాళ్ళు? దిగజారిపోతున్నారు. ఏమైపోతున్నారు? ఎంతసేపు ఇదే ప్రార్థన, ఎంతసేపు ఇదే పాటల అని ఏమైపోతున్నారు అంటే వాక్యానికి దూరం అయిపోతున్నారు, దేవుని ఆరాధించడానికి మనసు రావట్లేదు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? వీరు సాతాను చేతులకు వెళ్ళిపోయారు. వీరి మనసు దేవుడి దగ్గర లేదు.
అందుకే వీళ్ళు ఏం పోగొట్టుకుంటున్నారు? దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారు. దేవుని మందిరానికి మొట్టమొదట ఉదయాన్నే లేచి దైవజనులకు ముందే వెళ్ళిపోయేవాళ్ళు. ఈ రోజున ఏమైపోతుందంటే ఆ పాటలు అయిపోయిన తర్వాత వాక్యానికి వెళ్ళొచ్చులే, లేదా లాస్ట్లో వెళ్ళొచ్చులే అంటే ఎలా దిగజారిపోతున్నారు చూడు. ఆత్మీయతలో ఎదగాల్సిన వారు వీళ్ళు ఏమైపోతున్నారంటే ఫస్ట్ స్టార్టింగ్లో దేవుడితో గడిపే ముందు అమ్మో నా దేవుని మందిరానికి వెళ్ళాలని పరుగు తీసేవాళ్ళు. ఆ మందిరానికి దైవజనుల కన్నా ముందెళ్ళి మోకరించి ప్రార్థన చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోతున్నారంటే